మండలం విరువూరు గ్రామంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. గురువారం గిరిజన కాలనీలో 10 లక్షలతో టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో సమరత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మితమైన రామాలయంలో విగ్రహ ప్రతిష్టలో పాల్గొన్నారు. రామాలయం నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. సైడ్ డ్రైనర్లను ప్రారంభించారు. జలజీవన్ మిషన్ పథకం కింద 87.20 లక్షల రూపాయలతో ప్రతి ఇంటికి రక్షిత నీటి కుళాయి పనులను శంకుస్థాపన చేశారు. ఇదే గ్రామంలో APSPDCL section office cum control room నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు.
ఆర్థిక స్తోమత లేనటువంటి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళందరికీ ఇవ్వండి అంటే పాపం ఆయన మండలానికి 10, మొత్తం నియోజకవర్గానికి ఒక 10 దేవస్థానాలు ఇస్తానని చెప్పాడు. నియోజకవర్గానికి 10 కుదిరే పని కాదు, గ్రామానికే 2-3 దేవస్థానాలు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన అన్నాడు, గ్రామానికి 2, గ్రామానికి 1 ఇవ్వడమే కష్టమైతే అన్నాడు. పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఏ గ్రామాల్లో అయితే మనం హామీ ఇచ్చామో ఖచ్చితంగా వాటిని నెరవేర్చాలనేటువంటి తపన మనస్తత్వం ఉండేటువంటి వాడిని అని చెప్పి కోరి ఈ గ్రామానికి సంబంధించి 2 దేవస్థానాలు, ఒకటి జొన్నలమిట్ట గిరిజన కాలనీలో శంకుస్థాపన చేసి ప్రారంభించి ప్రతిష్ట పూర్తయింది. ఈరోజు ఒకటి ఈ కాలనీకి సంబంధించి ఈరోజు ప్రారంభించి దాన్ని ప్రతిష్ట పూర్తి చేసి మీ అందరి కోరిక మీ మనోభావాలను తీర్చేటువంటి విధంగా ఈరోజు ఈ సీతారామాంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. దీనికి సంబంధించి నిధులు మంజూరు చేసిన చాలా దగ్గరలా మందకొడిగా సాగుతున్నాయి పనులు. ముందు మొదటి విడతలో చేసినటువంటివే జొన్నమిట్ట గిరిజన కాలనీతో చేసినటువంటి దేవాలయాలే ఇంకా పూర్తి కాలేదు, త్వరలో పూర్తి చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. చిన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఈ దేవస్థానానికి త్వరగానే ఈ పనులు పూర్తి చేసి మీ అందరికీ ప్రారంభించి మరలా రేపు మీ దగ్గరకు వచ్చేటప్పటికి అయ్యా అన్ని పనులు మాకు పూర్తి అయ్యాయి అనేటువంటి మాట వినిపించేటువంటి విధంగా ఈరోజు చిన్ని ప్రత్యేకమైనటువంటి దృష్టి తీసుకుని ఈరోజు ఈ దేవాలయాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరి కోరిక. ఎందుకంటే సమాజంలో అనేక రకాలైనటువంటి వాళ్ళు ఉంటాడు. అత్యంత ధనవంతుడు ఉన్నాడు, పేదవాడు ఉన్నాడు. సంవత్సరానికి నెలకి మామూలుగా కష్టపడితే పాపం 1,00,000 రూపాయలు సంపాదించలేనటువంటి కుటుంబాలు సంవత్సరానికి ఉన్నాయి. ఒక రోజుకి ఒక గంటకి 100 కోట్ల రూపాయలు సంపాదించేటువంటి కుటుంబాలు ఈ భారతదేశంలో ఉన్నాయి. 100 కోట్లు సంపాదించినా 100 రూపాయలు సంపాదించినా దేవుడి మీద భక్తి, ప్రేమ, అభిమానం, విశ్వాసం అందరికీ ఒకటేగా ఉంటుంది. కాకపోతే డబ్బున్నవాడు గుడి కట్టుకుంటాడు, సొంత డబ్బులు ఉంటాయి కాబట్టి. డబ్బు లేనివాడు పాపం ఎవరి మీద ఆధారపడి నాకు నా కాలనీలో గుడి కట్టుకుంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. కాబట్టి నిజంగా నేను అభిప్రాయపడుతున్నా, వెంకటేశ్వర స్వామి రూపంలో రాముల వారు దూరబట్టే ఈరోజు ఈ కాలనీ వాసులకు నేను అందుబాటులో ఉండాలి అని చెప్పి ఆ రాముడు కోరుకున్నాడు కాబట్టి ఈరోజు ఇక్కడ మనం గుడి ఏర్పాటు చేయగలిగాం. కాబట్టి మనందరిది ప్రయత్నం, కానీ అంతిమంగా దైవయత్నం. కాబట్టి భగవంతుడు ఇక్కడ నిలవాలి, కొలువు తీరాలనేటువంటి ఆలోచన కలిగింది కాబట్టి మా అందరికీ కూడా మంచి బుద్ధి కలిగి ఈరోజు దాన్ని మీకు అందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్థానాన్ని నిర్మించాలని అనేక సందర్భాల్లో స్థానికంగా ఉండేటువంటి గ్రామస్తులు కోరడం ఈ కాలనీకి సంబంధించి 2014లో వచ్చినప్పుడు అడిగారు. ఆ రోజు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గుడి కట్టిస్తామని చెప్పాం. ప్రభుత్వం అధికారంలోకి రాలేదు. 2019లో మరలా వచ్చి అడిగినప్పుడు పాపం కొంతమంది అన్నారు, అయ్యా పోయినసారి కూడా కట్టిస్తానన్నారు, కట్టించలేకపోయారు అని అంటే మన ప్రభుత్వం రాలేదు, ప్రభుత్వం వస్తే వెంటనే దానికి సంబంధించి చేయిస్తానని చెప్పాను. అయితే ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం చిన్ని అనేక సందర్భాల్లో నాకు గుర్తు చేశాడు. ఆ రోజు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని అడిగి, అయ్యా అన్ని సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ కాలువలు వేశాం, త్రాగునీటికి ఇబ్బంది లేకుండా చేశాం, సాగునీటి వసతి కల్పించాం, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఏమి కోరుకుంటే అన్ని చేశాం. దేవాలయ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీతారాముల ఆశీస్సులతో పాటు మీ అందరి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అనేక సంవత్సరాలుగా నేను వచ్చినప్పుడల్లా మీరు నాకు గుర్తు చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈరోజు మీ అందరి సమక్షంలో ఈరోజు ఆ సీతారాముల విగ్రహాలకి పూజ నిర్వహించేటువంటి భాగ్యం ప్రసాదించినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ రోజు మనకెంతో శుభదినం. మనం 2005లో ఇక్కడ శంకుస్థాపన చేశారు రాముల వారి గుడి కట్టుకోవాలని ఈ కాలనీ వాసులు. అప్పుడు నేను కూడా సర్పంచ్ కాలేదు. ఈ రోజు మన గోవర్ధన దయ వల్ల మన శ్రీవారి ట్రస్ట్ టిటిడి తిరుమల వారు నిధులిచ్చి ఈ గుడిని ఇంత తీర్చిదిద్దాము. ఇంకా కొంచెం పని ఉంది కాబట్టి టైం చాలలేదని చెప్పి మళ్ళీ ఎలక్షన్ ఎన్నికలు కూడా వస్తుందని చెప్పి కొంచెం లేట్ చేసాము. కాబట్టి మనం అందరం ఖచ్చితంగా మనం గోవర్ధన రుణపడి ఉండి రాబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరూ తమ తమ ఓటు, ఒక్క ఓటు కూడా బయటికి పోకుండా ఈ కాలనీలో 2005 నుంచి ఏ విధంగా అయితే ఆగిపోయిందో ఇప్పుడు మళ్ళా మనం 2024లో ప్రారంభోత్సవం చేసుకున్నాం గుడిని. కాబట్టి మీరు మీకందరికీ ఆ రాములు వారి దయ ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా మా మీద దయ ఉంచి గోవర్ధనకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.